ారత గో సేవ ఫౌండేషన్ అధ్యక్షులు బాలకృష్ణ గురుస్వామి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు ఫౌండేషన్ ప్రతినిధులతో కలిసి ఆయన లక్ష్మీనగర్ లో మాట్లాడారు బక్రీద్ పండుగను పురస్కరించుకుని వివిధ ప్రాంతాల నుండి పాత బస్తీకి అక్రమంగా రవాణా చేస్తున్న ఆవులను రక్షించాలని ఆయన కోరారు రాష్ట్రంలో గోవులను రక్షించాలని తమ ఫౌండేషన్ తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డీజీపీ రవి గుప్తాలను కలిసి విన్నవించామని తెలిపారు ముస్లిం సోదరులు కూడా మత సామరస్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఆవులను వందించడం భుజించడం మానుకోవాలని బాలకృష్ణ గురుస్వామి కోరారు నమస్కారం మేము అఖిల భారత గోసేవ ఫౌండేషన్ నుంచి గోహత్యలు ఆపాలని గోరక్షణ చట్టాలు తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర డీజీపీ శ్రీ రవి గుప్త గారికి హైదరాబాద్ సైబరాబాద్ మరియు రాచకొండ కమిషనర్లు గారికి కూడా మేము విజ్ఞప్తి చేశాం రాజ్యాంగంలో ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో గోవులను కానీ అదేవిధంగా దూడలను కానీ ఎద్దులను కానీ ఎట్టి పరిస్థితుల్లో చంపడానికి వీల్లేదు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ గారికి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ బక్రీద్ పండుగ సందర్భంగా ప్రత్యేకంగా ప్రతి రాష్ట్రానికి సంబంధించిన చీఫ్ సెక్రటరీ గారికి కేంద్ర ప్రభుత్వం పంపిస్తూ వచ్చింది ఈ సంవత్సరం కూడా పంపించారు మేము ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో గోవులను కానీ దూడలను కానీ ఎద్దులను కానీ హత్య చేయొద్దు ఒకవేళ పద్నాలుగు సంవత్సరాలు దాటిన ఎద్దులైతే అది ఒక వెటర్నరీ డాక్టర్ సర్టిఫికెట్ చే సర్టిఫైడ్ చేసినదైతే అది ఒక గవర్నమెంట్ గోవధశాలలో మాత్రమే వాటిని వధించడానికి అది కూడా ఒక సైంటిఫిక్ గా దానికోసం రీసెర్చ్ చేయడానికి మాత్రమే అనుమతి ఇవ్వడం జరిగింది చట్టాలను కాపాడుసిన బాధ్యత ప్రతి ప్రభుత్వంపై ఉన్నది ఈ ఆవు లేకపోతే మన మనుగడ లేదు ప్రపంచ మానవాళికి మొత్తం కూడా మేలు చేస్తున్న ఏకైక ప్రాణి ఈ ఆవు ఈ ఆవుకు ఒక మతంతో సంబంధం లేదు ఆవు అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి కూడా అవసరం అలాంటి ఆవు లేకపోతే ఈ భూమి పైన మానవాళి మిగలదు ఎందుకంటే ఈరోజు గోమూత్రము గోమయంతో ఈ భూమి సస్యశామంగా శ్యామలంగా అయ్యి దానితోని మనం ఆహారం తిన్నట్టయితే ఆరోగ్యంగా బతుకుతాం వర్షాలు పడ్డానికి కానీ అదేవిధంగా పర్యావరణం కాపాడటానికి కానీ ప్రకృతి వైపరీత్యాలు సంభవించకుండా ఉండడానికి ఈ గోవే ముఖ్యమైన కారణం అలాంటి ఆవులను బతికించాల్సిన బాధ్యత భారతీయులు ప్రతి ఒక్కరి పైన ఉన్నది ఈరోజు దేశవ్యాప్తంగా యాభై వేల పైగా ఆవులను అతి కిరాతకంగా చంపేస్తున్నారు ఇప్పుడు సెప్టెంబర్ పది జూలై పదిహేడవ తేదీన బక్రీద్ పండుగ సందర్భంగా వివిధ రాష్ట్రాల నుంచి తెలంగాణ రాష్ట్రానికి కొన్ని వేల ఆవులను అక్రమంగా ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఒక్కొక్క వాహనంలో దాదాపు యాభై నుంచి అరవై వరకు ఈ గోవులను గోవులను తీసుకొస్తూ తరలిస్తూ ఆహారము మంచినీరు లేకుండా అతి కిరాతకంగా చంపేస్తున్నారు అలాంటి గోవులను రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నది అదేవిధంగా మేము ప్రతి ఒక్క పౌరుని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము ఎక్కడ ఆవులు కనిపించినా మీరు పోలీస్ శాఖకు హండ్రెడ్ కు డైల్ చేయండి లేదంటే మీ గూగుల్లో కన్సల్ట్ ఏ ఏరియాలో మీరు ఉన్నారో ఆ ఏరియా పోలీస్ స్టేషన్